ఓం శ్రీ మాత్రే నమః. మిథున రాశి వారి జీవితంలో అదృష్టం దూసుకు వస్తుంది. జూలై నెల వీరి జీవితంలో ఒక స్త్రీ రాబోతోంది. జరగబోయే నాలుగు ముఖ్యమైన మార్పులు, అరుదైన అదృష్టం మీ జీవితంలో మీరు చూస్తారనే చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు ఈ మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతుంది, అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి, నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మిథున రాశి వారికి ఈ సమయం ఒక శుభవార్త మీ యొక్క మనోధైర్యాన్ని పెంచుతుంది. భవిష్యత్ ప్రణాళికలు వేస్తారు. బంధుప్రీతి ఉంటుంది. వస్త్రధన లాభాలు ఉన్నాయి. దుర్గాస్తుతి చదివితే మీకు చాలా బాగుంటుంది. వ్యాపార యోగం శుభప్రదమైన ఫలితాలు అందిస్తుంది. ఆశించిన ఫలితాలు మీకు సిద్ధిస్తాయి. ఆర్థికంగా చాలా బాగుంటుంది. స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. ఉద్యోగంలో ఉన్నత స్థితి, నూతన ప్రయత్నాలు సఫలం అవుతాయి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించండి, మేలు జరుగుతుంది. సూర్య ఆరాధన మీకు ఎంతగానో మేలును కల్పిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి సమయం చాలా అదృష్టకరమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి సమయంలో వీరి జీవితంలో ఒక స్త్రీ ప్రవేశం జరగబోతోంది. ఆ స్త్రీ కారణంగా మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రాజభోగాలు అనుభవించబోతూ ఉన్నారు. ఈ రాశి వారికి వృత్తిపరంగా ఈ రెండు వేల ఇరవై ఐదు జూలై నెల చాలా చురుకైన మరియు కీలకమైన మాసం కాబోతోంది. ఈ రాశిలోనే దేవగురు బృహస్పతి ఉండడం చేత మరియు మీ యొక్క రాజ్యస్థానములో అంటే పదవ ఇంట్లో శని శక్తివంతంగా సంచరించడం చేత మీ యొక్క కెరియర్ కొత్త మలుపు తీసుకుంటుంది. ఈ నెలలో మీకు అపారమైన అవకాశాలు, గుర్తింపు కూడా ఉంటాయి. అయితే అదే సమయంలో కుటుంబ మరియు ఆర్థికపరమైన విషయాల్లో కొన్ని సవాళ్ళు అయితే ఎదుర్కొనాల్సి వస్తుంది. మీ యొక్క తెలివి, వాక్చాతుర్యంతో ఈ సమయం మీకు చాలా అనుకూలంగా కూడా మారే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాదు ఈ రాశి ఉద్యోగులకు ఇది ఒక పరివర్తన కాలంగా చెప్పవచ్చు. మీ యొక్క పదవింట్లో శని సంచారం అంటే శశయోగం మీకు ఊహించని బాధ్యతలను, అధికారాలను కూడా తెచ్చిపెడుతుంది. మీ పైన పనిభారం విపరీతంగా పెరిగినప్పటికీ కూడా దాన్ని సమర్థవంతంగా నిర్వహించి అందరి మన్ననలు కూడా మీరు పొందవచ్చు. మీ రాశిలో ఉన్న గురువు మీకు సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకునే వివేకాన్ని ఇస్తాడు. ప్రమోషన్లు లేదా కీలకమైన ప్రాజెక్టులకు నాయకత్వం వహించే అవకాశాలు కూడా ప్రబలంగా కనిపిస్తూ ఉన్నాయి. అయితే శని ప్రభావం కారణంగా పై అధికారులతో కొన్ని అపార్థాలు అయితే రావచ్చు. మీరు ఓపికగా, వ్యూహాత్మకంగా వ్యవహరించడం ద్వారా ఈ యొక్క పరిస్థితిని మీరు అధిగమించే అవకాశాలు కూడా మీకు జీవితంలో పూర్తిగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఆర్థిక పరంగా ఈ సమయం మిశ్రమ ఫలితాలను అయితే అందిస్తుందండి. మీ యొక్క రాశ్యాధిపతి అయినటువంటి బుధుడు రెండవ అంటే ధనస్థానంలో ఉండడం చేత మీ యొక్క మాట తీరుతో కానీ తెలివితేటలతో కానీ డబ్బు సంపాదించే మార్గాలు అయితే కనిపిస్తాయి. ఆదాయానికి లోటు అనేదే ఉండదు. అయితే మీ యొక్క పన్నెండవ ఇంట్లో అధిపతి అయిన శుక్రుడు నెలలో ఎక్కువ భాగం అంటే జూలై ఇరవై ఆరు వరకు కూడా పన్నెండవ ఇంట్లోనే సంచరించడం వలన ఖర్చులు విపరీతంగా పెరుగుతాయి. ముఖ్యంగా విలాసాలు, బట్టల ప్రయాణాలు మరియు వినోదం కోసం అధికంగా మీరు ఖర్చు చేస్తారు. పెట్టుబడులకు ఇది చాలా సరైన సమయం కాదు. కాబట్టి సంపాదన బాగున్నప్పటికీ కూడా అనవసరమైన ఖర్చులను నియంత్రించుకోవడం అయితే చాలా అవసరం. ఈ సమయం మీ యొక్క వైవాహిక జీవితం మరియు భాగస్వామ్య సంబంధాలు అయితే చాలా బాగుంటాయి. మీ యొక్క రాశిలో ఉన్న గురువు నేరుగా మీ యొక్క ఏడవ ఇంటిని చూడడం వలన మీ యొక్క జీవిత భాగస్వామితో అన్యోన్యత అనేది కూడా పెరుగుతుంది. వారి నుండి మీకు పూర్తి మద్దతు కూడా ఉంటుంది. అయితే మీ యొక్క మూడవ ఇంట్లో కేతువు ఉండడం చేత తోబుట్టువులతో సంబంధాలు కొంతవరకు దూరం లేదా వాదనలు కూడా జరగవచ్చు. ఈ నెల చివరిలో అంటే జూలై ఇరవై ఎనిమిదో తేదీ కుజుడు మీ యొక్క నాలుగవ ఇంట్లోకి ప్రవేశించడం వలన గృహంలో కొంత అశాంతి కూడా కలగవచ్చు. మీ యొక్క భాగస్వామి మద్దతుతో మీ యొక్క సమస్యలను మీరైతే పరిష్కరించుకునే అవకాశాలు కూడా మీకు జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. ఆరోగ్యపరంగా ఈ సమయం గురువు మీ రాశిలో ఉండడం చేత మీకు ఒక రక్షణ కవచంలాగా పనిచేస్తుంది. పెద్దల అనారోగ్యాలు ఏవీ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేవు. అయినప్పటికీ కూడా మూడవ ఇంట్లో కేతువు కుజుల ప్రభావం కారణంగా ధైర్యం దుస్సాహసంగా మారి చేతులు లేదా భుజాలకు చిన్న చిన్న గాయాలు కావచ్చు. ఈ నెల మొదటి భాగంలో సూర్యుని సంచారం వలన వేడి, కళ్ళకు సంబంధించినటువంటి సమస్యలు కలగవచ్చు. తగినంత విశ్రాంతి తీసుకోవడం, చల్లని ప్రదేశాలలో ఉండడం మరియు ధ్యానం చేయడం వలన కూడా మీరు మీ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకునే అవకాశాలు కూడా పొందవచ్చు. వ్యాపారస్తులకు ఈ సమయం ఒక అద్భుతమైన పురోగతిని ఇస్తుంది. మీరు పదవింట్లో శని శక్తివంతంగా ఉండడం చేత వ్యాపారంలో కొత్త శిఖరాలను అందుకుంటారు. మీ యొక్క వ్యాపారానికి సమాజంలో మంచి పేరు, కృతి కీర్తి ప్రతిష్టలు కూడా వస్తాయి. గురువు అనుగ్రహం కారణంగా కొంత భాగస్వామ్య ఒప్పందాలు లభిస్తాయి. ముఖ్యంగా కన్సల్టెన్సీ, విద్యా, కమ్యూనికేషన్ మరియు న్యాయ రంగాల్లో ఉన్న వారికి ఇది చాలా అనుకూలమైన సమయము. వ్యాపార విస్తరణకు లేదా కొత్త శాఖలను ప్రారంభించడానికి కూడా ఇది చాలా సరి అయిన సమయంగా కూడా మనం చెప్పవచ్చండి. ఈ రాశి విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే విద్యార్థులకు ఈ సమయం ఏకాగ్రత పరీక్షించేదిగా ఉంటుంది. మీ యొక్క విద్యాకారకుడైనటువంటి శుక్రుడు పన్నెండవ ఇంట్లో ఉండడం చేత చదువు కన్నా కూడా ఇతర వినోదాలు, స్నేహితులపైన మనసు మళ్ళే అవకాశాలు ఉంటాయి. అయితే మీ రాశిలో ఉన్నటువంటి జన్మకారకుడైనటువంటి గురువు మీ యొక్క ఐదవ ఇంటిని చూడడం మీకు వరంగా లాంటిది. మీరు పరధ్యానాన్ని జయించి కాస్త కష్టపడితే చాలు, పరీక్షలలో అత్యద్భుతమైనటువంటి ఫలితాలు అయితే సాధిస్తారు. గురువు అనుగ్రహం కారణంగా కష్టమైనటువంటి సబ్జెక్టులను కూడా సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. చూసారు కదండి, ఈ మిథున రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మిథున రాశి లక్షణాలు చూసుకున్నట్లయితే మిథున రాశి వారి చక్కటి శారీరక నిర్మాణం కలిగి వయసు కనిపించలేని యువకళ కూడా కలిగి ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు కూడా వీరి వయసులో చాలా చిన్నవారి వలె కనిపిస్తూ ఉంటారు. నిటారైన దేహము, ఆజానుబాహుతత్వాన్ని అయితే ఈ మిథున రాశి వారు కలవారుగా ఉంటారు. వీరెప్పుడూ కూడా ఏదో ఒక వ్యాపారం చేయాలి, వృద్ధి చెందాలి అనే ఆలోచనతో ఎప్పుడూ కూడా వీరు పరిగెడుతూనే ఉంటారు. ఎప్పుడూ కూడా ఒక వ్యాపారం కన్నా ఎక్కువ వ్యాపారాలు చేయడంలో వీరు నేర్పరులుగా చెప్పవచ్చు. జీవితంలో మొదట నేర్చుకునే విద్య కంటే మధ్యలో నేర్చుకునే విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారు రచనలు చేయడం అంటే చాలా ఇష్టపడతారు. అలాగే ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి తగిన నిర్ణయాలు వీరు తీసుకుంటూ ఉంటారు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.